Hi friends, welcome to my channel Madhu's devotional world. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. రెండవ శ్రావణ శుక్రవారం మహిళలంతా అష్టలక్ష్ములుగా అనుగ్రహం కోసం వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. శ్రీ సూక్తంలో మొదటి శ్లోకం ప్రకారం లక్ష్మీదేవి బంగారు రంగు చీర అంటే మహాప్రీతి. బంగారపు రంగు ఉండే చీరను ధరించి పూజ చేస్తే మహిళలకు మంచి ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఇక మహాలక్ష్మీదేవికి ఆకుపచ్చ రంగు చీర ఎంతో ప్రీతికరమైనది. గులాబీ, గోధుమ, పసుపు రంగు చీరలను సైతం మహిళలు ధరించి ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల శుభాలు కలుగుతాయని చెప్తున్నారు. అయితే నలుపు, నీలం, బూడిద రంగులో ఉండే చీరలు మాత్రం ధరించవద్దని పండితులు సూచిస్తున్నారు. వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవి. వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి అని హిందూ పురాణాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవి సంపదలిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపదలు ఎన్నెన్నో ఉన్నాయి. వర అంటే శ్రేష్టమైన అర్థం ఉంది. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం ఆచరించాలి. ఆ రోజు వీలు కాకపోతే తరువాత వచ్చే శుక్రవారం రోజు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి ఆది దైవతమైన లక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించి సువాసినీలందరూ చేసే ప్రభావ వ్రతం శ్రీ వరలక్ష్మి నమస్తు వాసుప్రదే సుప్రదే. శుక్రవారం రోజు జరుపుకునే వరలక్ష్మి వ్రతంలో ధన కనక వాస్తు వాహనాది సమృద్ధులకు మూలం. శ్రావణ శుక్రవారం వ్రతంలో పాపాలు తొలగి లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది. వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి, పూజా విధానం మనందరికీ తెలుసండి. ఇప్పుడు మనం వరలక్ష్మి వ్రతం యొక్క కథను మనం తెలుసుకుందాము.
పూర్వం శౌనకాది మహర్షులు ఉద్దేశించి సూత మహర్షి ఇలా చెప్పారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతీదేవికి చెప్పారు. లోకోపకారి కొరకు ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అన్నారు. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి ఇంద్రాది దిక్పాలకులకు స్తుతి స్తోత్రాలతో ఆయన కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌభాగ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా ధరించుటకు తగిన వ్రతాన్ని ఒకదాన్ని చెప్పండి అని కోరింది. అందుకు త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధముగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉంది. అది వరలక్ష్మీ వ్రతం. దానిని శ్రావణ మాసం రెండవ శుక్రవారం నాడు ఆచరించాలి అని తెలిపారు. అప్పుడు పార్వతీదేవి, ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరముగా చెప్పండి అని కోరింది. కాత్యాయని, పూర్వకాలంలో మగధర దేశంలో కుండినం అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణము బంగారు కుడ్యములతో రమణీయముగా ఉండేది. ఆ పూర్వంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవోద్యోగురాలు. ప్రతిరోజు ప్రాతకాలమున నిద్రలేచి భర్త పాదములకు నమస్కరించి ప్రాతకాలమున గృహకృత్యములు పూర్తి చేసుకుని అత్తమామల సేవలో తరించేది. వరలక్ష్మి సాక్షాత్కారం. వరలక్ష్మీ వ్రతానికి ఆదిదైవతమైన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించి, ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీ కోరిక వరాలు కానుకలు ఇస్తానని చెప్పింది. అంతర్ధానమైంది. చారుమతి సంతోషించి, హే జనని, నీ కృపా కటాక్షాలు కలిగిన వారు ధన్యులు. వారు సంపన్నులుగా విద్యాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధముల అమ్మవారిని స్తుతించుకుంది.
అంతలోనే మేల్కొన్న చారుమతి అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. పూర్వంలో మహిళలు చారుమతి కలను గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శుక్రవారం రోజు కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ శుక్రవారం రోజు పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపము ఏర్పాటు చేసి ఆ మండపముపై బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవి సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసారికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించారు. అమ్మవారిని షోడోపచారాలతో పూజించి భక్ష్య భోజ్యాలను నివేదించి 9 పోగుల తోరాన్ని చేతికి కట్టుకుని ప్రదక్షిణాలు నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణం చేయగానే కాలి అందెలు గల్లు గల్లుమని మోగాయి. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న ఖచిత కంకణాలు దగదగ మెరవసాగాయి. మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణభూషితులయ్యారు. వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు పట్టణంలో ఇతర స్త్రీల ఇళ్ళు కూడా ధన కనక వాస్తు వాహనాలతో నిండిపోయాయి. వారి వారి ఇళ్ల నుంచి గజతరగదర వాహనాలతో వచ్చి ఇళ్లకు తీసుకెళ్లారు. వారంతా మార్గం మధ్యలో చారుమతిని వేనోళ్లతో పొగుడుతూ ఆమెకు వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించిన ఆమె చేసిన వ్రతం తమని కూడా మహద్భాగ్యవంతుల్ని చేసిందని ప్రశంసించారు. వారంతా ఏటా వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలు సిరి సంపదలతో సుఖజీవనం గడిపి ముక్తిని పొందారు. మునులారా, శివుడు పార్వతీదేవికి ఉద్దేశించిన ఈ వరలక్ష్మి వ్రతాన్ని విధానాన్ని సవిస్తరంగా మీకు వివరించాను. ఈ కథను విన్నా, వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని సుతమహాముని శౌనకాది మహర్షికి చెప్పారు. ఈ కథను విని అక్షింతలు శిరస్సుపై వేసుకోవాలి. ఆ తరువాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థ ప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా వాటిని తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని వాళ్లే ఆరగించాలి. రాత్రి ఉపవాసం ఉండి భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కలిగి ఐశ్వర్యం లభిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలిక సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతాన్ని ఆచరించడం తప్పనిసరి. వరలక్ష్మీ వ్రతం కథను అందరూ విన్నారు కదండి. అమ్మవారి పూజ చేసి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Please like and share and subscribe to my channel. Thank you so much.